మన వెంకీమామ సంక్రాంతికి వస్తున్నాం సినిమా సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర మ్యాజిక్ అయితే చేసేసింది. మన టాలీవుడ్ సినిమా హిస్టరీలో ఇప్పటి వరకు ఏ ఒక్క సంక్రాంతి సినిమా కూడా ఈ రేంజ్ లో నెంబర్స్ అయితే సాధించలేదు. ఈవెన్ మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అల వైకుంఠపురంలో సినిమా రికార్డుల్ని కూడా ఈ సినిమా బ్రేక్ చేసింది అంటే మామూలు విషయం కాదు.
లేదు.
అమెరికా నుంచి అమలాపురం వరకు ప్రతి ఒక్క ఏరియాలో మన వెంకీమామ రికార్డుల్ని తిరగరాశారు. ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర వచ్చిన మన సీనియర్ స్టార్ హీరోల సినిమాలు నాన్ ట్రిపుల్ ఆర్, నాన్ బాహుబలి రికార్డుల్ని బ్రేక్ చేసినట్టు మన టాలీవుడ్ చరిత్రలోనే లేదు. అలాంటిది మన వెంకీమామ ఒక ఫ్యామిలీ సినిమాతో ఫైనల్ గా మూడు వందల కోట్ల మార్క్ ని దాటేశాడు. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు సంక్రాంతికి వస్తున్నాం సినిమా మూడు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించేసింది. టోటల్ గా నూట డెబ్బై కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ సినిమా మరికొన్ని రోజుల్లో మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత సెకండ్ ప్లేస్ కి వెళ్ళబోతోంది. మరీ ముఖ్యంగా వర్కింగ్ డేస్ లో ఈ సినిమాకి ఆల్మోస్ట్ ఆరు కోట్ల షేర్ అయితే వస్తుంది. ఆఫ్లైన్ దగ్గర నుంచి సోషల్ మీడియా వరకు సంక్రాంతికి వస్తున్నాం సినిమా టీం యూనిక్ గా చేస్తున్న ప్రమోషన్స్ ఈ సినిమా బాక్సాఫీస్ కలెక్షన్లకి ప్లస్ పాయింట్ అయ్యాయి. మన టూ స్టేట్స్ లో ఫ్యామిలీ ఆడియన్స్ సినిమాకి కనెక్ట్ అయితే నెంబర్స్ ఎలా ఉంటాయో మన సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. మండే ఇంకా ట్యూస్డే రోజు సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి బాక్సాఫీస్ దగ్గర డెబ్బై శాతం ఆక్యుపెన్సీ నమోదైంది. అంతేకాకుండా నెక్స్ట్ వీకెండ్ కి ఈ cinema non triple R cinema రికార్డుల్ని break చేసి రీజనల్ మూవీస్ లో సంక్రాంతికి వస్తున్నాం సినిమా నెంబర్ వన్ ప్లేస్ కి వెళ్ళబోతోంది. ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్లు స్టడీగా ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ వీకెండ్ కి ఈ సినిమా ఎన్ని రికార్డులు బ్రేక్ చేస్తుందో అని మన తెలుగు సినిమా వర్గాలు సైతం భారీ అంచనాలైతే వేస్తున్నాయి. సంక్రాంతికి వస్తున్నాం సినిమా పాటలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.